హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే నేను వంకాయ ఎండు చేపల కర్రీ అయితే చేశాను. ఆల్మోస్ట్ ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో చాలా రోజుల క్రితం అయితే పెట్టాను అనమాట. ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈరోజైతే చాలా వర్క్ ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను చేస్తూ చూపిస్తాను అనమాట. ఫుల్ బిజీ అనమాట, అస్సలు ఖాళీ అంటూ లేదనమాట. ఇక్కడైతే వంకాయలు మనకి బాగా తెల్లగా అంటే కట్ చేసిన తర్వాత మనం వాటర్లో వేసిన తర్వాత కాస్త మనం కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి, లేకపోతే కరుణెక్కుతాయి. ఇలా సాల్ట్ కానీ వేయటం వలన చూడండి ఎలా ఉన్నాయో, ఫ్రెష్గా ఇప్పుడే కట్ చేసినట్టుగా ఉన్నాయి కదా. ఎప్పుడైనా మనం వంకాయలు కర్రీ చేసేటప్పుడు మనం తాలింపులో వేస్తాం అనంగానే కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే వంకాయలు కరుణ ఎక్కువ ఉంటాయి, కూర కూడా మనకి బాగుంటుంది. ఇక్కడైతే ఫుల్ వీడియో అయితే పెట్టట్లేదు అనమాట. ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉంది కాబట్టి నేనైతే ఆ కర్రీ ప్రాసెస్ మొత్తం అయితే చూపించలేదు. ఇప్పుడైతే మొత్తానికి వంకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ నేను dmart నుంచి తీసుకొచ్చుకున్న సరుకులు ఉన్నాయి. నేను dmart video అయితే పెట్టలేదు కదా, రేపు ఎల్లుండో పెడతాను ఆ వీడియో అయితే. ఇప్పుడైతే చూడండి, dmart నుంచి తీసుకొచ్చిన సరుకులన్నీ నేను ఈ డబ్బాలు అయితే సర్దుకోవాలి. కొంచెం వేరే పని ఉండి వెళ్ళి వస్తూ వస్తూ కొన్ని కావాల్సిన సరుకులు మాత్రమే తీసుకొచ్చుకున్నాను. ఇక్కడైతే అన్నం కూర అయిపోయింది వండటం. ఇక్కడైతే ఆ సింక్లో కొన్ని అంట్లు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. అన్నం కూర వండిన తర్వాత సింక్లో కంపల్సరీగా అంట్లు అయితే పడతాయి. ఇప్పుడైతే సరుకులు కూడా రెడీగా ఉన్నాయన్నమాట సర్దడానికి. ఇక్కడైతే చూడండి, నిన్న సాయంత్రం కడిగిన సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. 2 ట్రైళ్ళు అయితే ఉన్నాయి, సర్దాలి. ఇంత వర్క్ ఉంది, ఇంకా చాలా వర్క్ ఉందన్నమాట. అసలు ఎప్పుడు ఉంటూనే ఉంటుందిలేండి ఆడవాళ్ళకైతే.
హాయ్ అండి, ఇప్పుడైతే చూస్తారు కదా, కూర చేయటం అయితే అయిపోయింది. అన్నం వచ్చేసి ఉదయాన్నే వండేసాను, రాత్రి వండిన కూరలతోటే తినేసాను అనమాట. సాయంత్రానికి మధ్యాహ్నానికి కలిపి కూర అయితే చేశాను. ఇప్పుడైతే నేను dmart నుంచి తీసుకొచ్చిన కొన్ని సరుకులు అయితే ఉన్నాయి అనమాట. అవన్నీ ఈ డబ్బాలు అయితే సర్దేసేయాలి. మసాలా కూడా కొన్ని అయిపోయి వచ్చినాయి అనమాట. ఆవాలు తీసుకొచ్చిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు పౌడరు కలిపి అందులో గసగసాలు వేసి గరం మసాలా అయితే వేయను అనమాట. గరం మసాలా అంటే చెక్క, లవంగాలు, అంటే మొగ్గలు లవంగాలు ఒకటే కదా, అవి అయితే వేయను. కొత్త గసగసాలు మాత్రమే వేస్తాను. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎంతైనా మసాలా తగ్గించటం చాలా మంచిది అనమాట హెల్త్కి. అవి వేసే పడతాను. చెక్క, లవంగాలు, మొగ్గలు ఇవి అయితే వేయను అనమాట. అవన్నీ ఒకేసారి పట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, కూరలు చేసేటప్పుడు చాలా త్వరగా చేసేయచ్చు. అందులో మనకి స్కూల్ కూడా ఇక స్టార్ట్ అయ్యే టైం అయితే వచ్చేసింది. ఇక ఫుల్ బిజీ అనమాట. బిజీ బిజీగా ఇక ఉదయం పూట హడావుడిగా ఉంటుంది. బయట నిన్న వర్షం పడింది కదా, అందుకని మళ్ళీ వర్షం పడటానికి చెమట్లు ఉబ్బేస్తుంది అనమాట. మసు మసుగ్గా అసలు గాలాడట్లేదు, ఊపిరాడినంత ఇదిగా ఉంది.
అందుకే ఒకేసారి ఉంటుందని చేశాను. వంకాయ వెండి చేపలు వేసి చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో అయితే చూపించలేదులేండి, ఆల్మోస్ట్ మన ఛానల్లో అయితే ఉంది. ఇప్పుడైతే తీసుకొచ్చిన సరుకులన్నీ ఇందులో అయితే సర్దేసి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. నేనైతే డిమార్ట్కి అయితే వెళ్ళాను. ఆ వీడియో నేను రేపో ఎల్లుండో పెడతాను. ఇప్పుడైతే తీసుకొచ్చిన ఈ సరుకులన్నీ నేను సర్దుకుంటాను అనమాట. ఎలా సర్దుకుంటానో చూడండి. డిమార్ట్లో నుంచి కొన్ని మాత్రమే తీసుకొచ్చుకున్నాను. ఇంకా కొన్ని అయితే నేను కిరాణా షాపులో మా ఊర్లోనే తెప్పించాను. ముందైతే ఇదిగండి వేరుశనగపప్పు పావు కిలో మాత్రమే తీసుకొచ్చాను. అంటే ప్రస్తుతానికి నేను వేరే పని నుండి వెళ్ళి అందుకని కొన్ని మాత్రమే తీసుకొచ్చుకున్నాం అనమాట. ప్రతిసారి సరుకులు అయిపోయినప్పుడల్లా డిమార్ట్కి వెళ్ళాలంటే కుదరదు కదా, ఇక్కడే తీసేసుకుంటాము. ఏదైనా పని ఉన్నప్పుడు మాత్రమే అయిపోయినాయి కొన్ని మాత్రమే తెచ్చుకుంటాం అనమాట. పావు కిలో పైనే ఉంటుంది, అరకిలో పట్టిద్ది అనమాట. కనీసం ముప్పావు కిలో పడుతుంది ఈ డబ్బాలు వచ్చేసి. ఇవి నేను మీషోలో 2 సంవత్సరాలు 1 ఇయర్ పైన అయింది. చాలా బాగున్నాయి, గట్టిగా మూత కూడా బాగున్నాయి, గాలి కూడా లోపలికి అనేది వెళ్ళదనమాట. ఇప్పుడైతే నాకు తెలిసి అరకిలో దగ్గరలో ఉండొచ్చు. ఆ డిమార్ట్లో సరుకులు తీసుకుంటాం కదా, మనకి కొలత అనేది కరెక్ట్గా రాదనమాట. అందుకే కొన్ని మాత్రమే తీసుకున్నాను డిమార్ట్లో. మిగతా ఏంటంటే కిరాణా షాపుల్లో మనం కరెక్ట్గా కొలత వేసిస్తారు కాబట్టి అక్కడే తీసుకోవటం బెటర్. కానీ డిమార్ట్లో కూడా బాగానే ఉంటాయి, కాకపోతే కరెక్ట్ కొలత అనేది రాదు, కొంచెం తగ్గచ్చు పెరగచ్చు. కానీ క్వాలిటీ మటుకి ప్రతి వస్తువు మటుకి బాగుంటుంది. అందుకే నాకు డిమార్ట్ చాలా నచ్చుతుంది. ఇప్పుడైతే ఇందులో అయితే పోసేసాను. చాలా స్టిఫ్గా చాలా బాగుంటాయి అన్నమాట మూతలు. ఇవైతే పెట్టేసాను, ఇక్కడ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మూతలు కాదు, ఆ డబ్బాల్లో ఏమైనా పోసినప్పుడు అయిపోగానే వెంటనే కడిగేసుకొని బాగా ఆరిన తర్వాత అప్పుడు మాత్రం ఇందులో అయితే పోసుకోవాలన్నమాట. లేకపోతే తడి ఉంటే బూజు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ధనియాలు మసాలా కోసం ధనియాలు అయితే తీసుకున్నాను. ఈ ధనియాలు ఎలాగో ఫ్రై చేస్తాను కాబట్టి ఇవి పక్కనైతే పెట్టేస్తాను. రాగి పిండి అయితే పోస్తున్నాను.
ఇవి వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. కిలో అలాగే అరకిలో డబ్బాలు. ఇప్పుడైతే రాగి పిండి పోసేసాను కదా, కొద్దిగా అయితే మిగిలిందనమాట. ఇవి వచ్చేసి ఆ క్లిప్స్ ఇలా కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఇందులో ఒక గాలి వెళ్ళదు, పురుగు కూడా పట్టదనమాట. కింద ఒకవేళ మనం అటు ఇటు కదిలిస్తూ ఉంటాం కాబట్టి పిండి కానీ ఏదన్నా పోసినప్పుడు కూడా కింద అనేది పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే బాస్మతి బియ్యం, అలాగే రాగి పిండి, అలాగే ఇడ్లీ రవ్వ ఇడ్లీ రవ్వ కూడా తీసుకొచ్చుకున్నాను. ఈ ఫుల్ వీడియో కూడా నేను ఛానల్లో అయితే పెడతానమాట. గ్రాసరీస్ నేను ఏమేమి తీసుకొచ్చుకున్నది. dmart నుంచి ఈ సరుకులు మాత్రమే తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ కొన్ని కిరాణా షాపుల్లో అయితే కొన్ని తీసుకొచ్చుకోవాల్సినవి అయితే ఉన్నాయి. మొత్తం ఇలా అయితే సర్దేశాను అనమాట. ఇప్పుడైతే ఈ మిగిలిన ఈ ప్యాకెట్స్కి అయితే ఇలా క్లిప్స్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం సరుకులు మొత్తం సర్దిన తర్వాత ఇదిగండి సిప్స్ ఉన్నాయి కదా, ఏదన్నా పప్పులకి పచ్చళ్ళకి ఆ సిప్స్ కూడా అయితే తీసుకున్నాను. ఇలా ఫుల్ చేసిన తర్వాత డబ్బాలు ఇప్పుడైతే సర్దటమే పెద్ద టాస్క్ అనమాట. ఇదిగండి ఇక్కడైతే నేను అంతకుముందు రోజు నేను పకోడీ చేశాను కదా, అది కూడా డబ్బాలు అయితే వేసి పెట్టాను. ఒక 4-5 రోజులు అయితే ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట. అంటే ఎక్కడ కూడా మనకి గాలి అనేది లోపలికి వెళ్ళదు కాబట్టి మెత్తపడకుండా చాలా బాగున్నాయి. ఏదన్నా పప్పుచారులకి పచ్చళ్ళకి కూడా అలా మనం ముందుగానే చేసి పెట్టుకోవచ్చు. ఎక్కడైతే చూడండి సరుకులు కానీ సామానం కానీ మనం కడిగిన తర్వాత అలాగే సరుకులు నింపిన తర్వాత మళ్ళీ ఒకే లైన్లో పెట్టాలనుకుంటాము, కానీ అలా నచ్చదనమాట. మళ్ళీ ఈ ఖాళీ అయిన డబ్బాలు ఒకవైపు, అలాగే ఫుల్ చేసిన అంటే ఈ గ్రాసరీస్ పోసిన డబ్బాలు ఒకవైపు, ఎప్పుడు ఒకేలాగా పెట్టమనమాట. మళ్ళీ ఏదైనా కొత్తగా ట్రై చేద్దాము ఒకవైపు, పెద్ద పెద్దవి ఒకవైపు, చిన్న చిన్నవి ఒకవైపు స్టీల్వి ఒకవైపు, ఇంకో ఇదంతా తిక్కమకంగా ఉంటుంది. ఫస్ట్ ఉన్నట్టే మళ్ళీ పెట్టాలంటే అవ్వదు. కానీ మొత్తానికి ఏంటంటే పెద్ద పెద్దవన్నీ ఒకవైపు, అంటే వెనక బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్న డబ్బాలు ముందు పక్క పెట్టుకుంటే బాగుంటాయి. అలాగే మిగిలిన ఈ ప్యాకెట్లు కూడా అన్నీ ఒకే డబ్బాలో పెట్టేశాను. ఇలా అయితే సర్దుకోవాలన్నమాట. ఇక్కడైతే చూసారా, నేను ఈ మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను.
రేపు ఉదయం కోసం ఇడ్లీలు చేయటానికి ముందుగా నానబెట్టాను.
ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే నానబెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం మళ్ళీ అటు ఇటు జరుపుకుంటూ మళ్ళీ ఈ పెద్ద డబ్బాలు బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోవాలి. మొత్తానికైతే చూడండి, ఈ గ్రాసరీస్ పోసిన ఈ డబ్బాలు అయితే మొత్తం అయితే పెట్టేశాను. ఇక్కడైతే చూసారా, ఈ మీషోలో ఈ డబ్బాలు అయితే నేను 2 సంవత్సరాలు అవుతుందనమాట. ఇలాంటి కనిపించే కంటైనర్లు అయితే ఇలా మనం పోసిన గ్రాసరీస్ మనకి కనిపిస్తుంది. ఏది కావాలన్నా ఈజీగా అయితే తీసుకోవచ్చు అనమాట. ఉదయం పూట చాలా హడావుడిగా ఉంటుంది. అందులో ఇక స్కూల్కి టైం అవుతుంది కాబట్టి పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇలా కనిపిస్తూ ఉంటే మనకేంటంటే చిరాకు లేకుండా ప్రతి డబ్బా ఓపెన్ చేయకుండా తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇదంతా కింద సెక్షను, పైన అంతా అన్నీ ఫిల్ చేసేసాను కదా డబ్బాలు. ఇక్కడైతే కొన్ని కొన్ని అయిపోయినాయి, ధనియాల పొడి ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఇదంతా నేను మధ్యాహ్నం అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి సాయంత్రం 4:30 అలా అయ్యింది. షాప్కి అయితే వెళ్తున్నాను. కొన్ని బట్టలు అయితే వచ్చున్నాయి అనమాట, చీరలు. వీటికైతే నేను కొన్ని పాల్స్, లైనింగ్లు ఇవి తీసుకోవటానికి అయితే వెళ్తున్నాను. కొంతమంది అయితే వాళ్ళే తెచ్చుకుంటారు, కొంతమంది నా చేత తెప్పిస్తారనమాట. ఇక్కడైతే చూసారా, ఈరోజే హర్షి పాపకి 5వ సంవత్సరం ఇంజక్షన్ అయితే చేశారనమాట. మళ్ళీ ఈ నెలలో హర్షి పాపకి జూన్ 14కి 6వ సంవత్సరం వస్తుంది. అందుకని ఇంజెక్షన్ చేస్తుంది. కాలు కూడా బాగా వాసిపోయిందనమాట. ఏడుస్తూ ఉంది మేము వెళ్తుంటే. ఇప్పుడైతే మొత్తానికి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఊర్లోనే. బాగుంటాయి ఇక్కడైతే. అంటే క్వాలిటీ బాగుంటాయి. నా బ్యాక్ సైడ్ అయితే చూసారా, ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట. గాజులు, బొట్టు బిళ్ళలు, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. రెండు షాపులు ఒకళ్ళే అనమాట. చాలా రీజనబుల్ రేటుకే ఇస్తుంది తను. ఎప్పుడు అనుకుంటాను ఫుల్ వీడియో రెండు షాపుల్లో తీద్దామని. తీసుకోవటానికి కూడా మా ఫ్రెండే అనమాట. ఎలాంటి అభ్యంతరం అయితే ఉండదు, తీసుకోమని ఎప్పుడో చెప్పింది. కానీ నాకే అస్సలు కుదరట్లేదు అనమాట. మా ఊర్లోనే ఈ షాప్లోనే ప్రతి ఒక్కళ్ళు చాలా బిజీగా ఉంటుంది. ఫెస్టివల్ వచ్చినప్పుడు అది అస్సలు ఉండదు. ఇక్కడైతే చూసారా కొంతమంది కస్టమర్లు అయితే ఉన్నారు. నేను వెళ్ళేసరికి ఇప్పటికే టైము పొదుగుపోయింది, 6 అలా అయిందనమాట. పైన వర్షం వచ్చేలా ఉంది. అయినా సరే పాపం వాళ్ళందరినీ పక్కన పెట్టేసి నాకే ఇచ్చి పంపించింది అనమాట. ఏంటంటే నేను శారీస్ కొనుక్కోవటం కాదు కదా, లైనింగ్లు పాలసీల కోసమే కదా. ఇక్కడైతే చూసారా వేరే వాళ్ళు అయితే తీసుకుంటున్నారనమాట ఈ శారీస్. చాలా బాగుంది ఈ చీర అయితే. ఇలాంటివి ఏంటంటే పట్టు చీరలు మనకి ఫెస్టివల్ అప్పుడు ఏదన్నా ఫంక్షన్లో పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయి కదా. అందులో ఇక నా ఫెస్టివల్ సీజన్ కూడా మనకి వచ్చేస్తుంది. తులాకాసి ఇక అన్ని పండుగలు స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను మొత్తానికి. వచ్చిన తర్వాత ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్కి సంబంధించిన చీరలు ఇచ్చారు కదా, వాటికి నేను ఏమేమి తీసుకున్నాను ఇక్కడైతే చూడండి. ఈ బ్లూ కలరు చీర, అలాగే పింక్ కలర్లో కూడా ఇంకో పట్టు చీర అయితే ఉందనమాట. మా ఊర్లో త్వరలో 5 సంవత్సరాలకు ఒక్కసారి నాంచారమ్మ తల్లి తిరణాలని చేస్తారు. దానికోసం ఈ హడావుడి అనమాట. ఏంటక్క ఇప్పుడు మనకి ఫెస్టివల్ ఏమి లేవు కదా, అంత పట్టు చీరలు వీటికి లైనింగ్లు ఇవన్నీ ఏంటి ఈ హడావుడి అనుకుంటున్నారా? ఇవన్నీ నా అయితే కదనమాట. వేరే వాళ్ళు స్టిచ్చింగ్ కోసం అయితే ఇచ్చారు. వాళ్ళే ఒక్కోసారి అయితే తీసుకొచ్చుకుంటారు. కొంతమంది ఏంటంటే నాకే ఇస్తారనమాట, మ్యాచింగ్ సెట్ చేయటం కుదరక. అందుకని నేను నాకే కాబట్టి స్టిచ్చింగ్ ఇవ్వటానికి వాళ్ళ కోసం అయితే నేను వెళ్ళాలి కదా. నేనైతే మ్యాచింగ్ చూసుకొని తెచ్చుకుంటాను. కొన్ని ఏంటంటే వాటి మీదకి మనకి మోడల్స్ పైన డిజైన్ కోసం ఇదిగండి ఆపట్టు ఈ బ్లూ కలర్ ఉన్నది, ఈ పింక్ కలర్ మీద మోడల్స్ అయితే కుట్టడానికి డిజైను అవి నేనే తీసుకొచ్చుకోవాలన్నమాట. వాళ్ళకైతే తెలియదు కదా. ఈ పట్టు చీర మీదకి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. దాని మీదకి ఈ బ్లూ కలరు ఈ ఆపట్టు క్లాత్ అయితే తీసుకొచ్చాను అనమాట డిజైన్ పెట్టడానికి చాక్లెట్ మోడల్లో. 5 సంవత్సరాలకు ఒక్కసారి అయితే మా ఊర్లో నాంచారమ్మ తల్లి తిరణాలు అయితే చేస్తారనమాట. అందులో మళ్ళీ ఘటం కూడా ఎత్తున్నారు. ఇంకా నెల తర్వాత అయితే తిరణాలు అయితే జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది అనమాట. చాలా పవర్ఫుల్ కూడా. ఆ తిరణాలకు సంబంధించిన వీడియోలు కంపల్సరీగా మన ఛానల్లో వస్తాయి. కంపల్సరీగా అయితే తీస్తానమాట. హర్షి పాపని కడుపులో డెలివరీ అయినప్పుడు ఆ తిరణాలైతే జరిగింది. మళ్ళీ ఇన్ని 5 సంవత్సరాల తర్వాత అయితే జరుగుతుంది. ఆ తిరణాలప్పుడు 3 రోజుల తర్వాత పుట్టిందనమాట హర్షి పాప. మొత్తానికి తీసుకొచ్చినవన్నీ ఇలా సెట్ చేసి అయితే చూసుకున్నాను. తర్వాత నెక్స్ట్ అవన్నీ లోపల పెట్టేసిన తర్వాత ఇక్కడైతే ఇడ్లీ అయితే చేస్తున్నాను కదా రేపు ఉదయం, అందుకోసం ఇక్కడ మినపప్పు పిండి అదైతే పట్టేసాను అనమాట. పట్టిన తర్వాత ఇక్కడైతే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అందుకే చాలా హడావుడిగా త్వరగా వచ్చేసాను. ఇక్కడైతే వర్షం పడుతుంది కదా, పిల్లలైతే వర్షానికి తడుస్తుంటే వాళ్ళ మీద అయితే అరుస్తున్నాను. మొత్తానికి పిండి అయితే పట్టేసాను. ఇక్కడైతే ఇడ్లీ రవ్వ అయితే నానబెడుతున్నాను అనమాట. అంటే ముందోడే ఇడ్లీ రవ్వ నానబెట్టుకొని పిండి అయితే పడదాం అనుకున్నాను, కానీ కరెంటు పోయిద్ది, వర్షం పడుతుంది కదా, గాలి వాన కొడుతుంది అనమాట. అందుకే ముందు పిండి పట్టేస్తే ఇడ్లీ రవ్వ అంటే కడిగేసి మళ్ళీ పిండి మొత్తం పట్టుకోవచ్చని అలా ముందే మినపప్పు అయితే పట్టేసాను అనమాట. ఇప్పుడు రవ్వ అయితే నానబెట్టాను. అది నానే లోపు ఇక్కడ నేను ఉదయమే ఈ సామాను అన్నీ సర్దేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు సర్దలేకపోయాను. బాగా ఉడుకుగా అసలు చెమటలతోటి ఈ వంటగదిలో అసలు ఉండలేకపోతే ఇక నా సాయంత్రం అయితే కొంచెం వర్షం పడుతూ ఉంది కదా, ఒక సైడ్ అయితే అన్నం అయితే వండుతున్నాను. ఉదయం వండిన వంకాయ ఎండు చేపల కర్రీ అయితే ఉంది. ఇక నా ఈ సామాను ఈ కాస్త ఖాళీ అనేది ఉండకుండా మళ్ళీ అదే రోజు నైటే నేను ఈ సామాను అన్నీ సర్దేశాను అనమాట. సామాను సర్దటం అంటే కడగటం ఒక ఎత్తు అయితే సర్దటం పెద్ద టాస్క్. ఇక్కడైతే చూసారా వర్షం పడుతూ ఉంది కదా, ఇక్కడైతే వాటర్ వచ్చేస్తాయి అనమాట. ఆ రేకులు బాగానే వేసాడు మా ఆయన, కానీ ఇక్కడ ఏదో కొంచెం బొటుకులు పడుతూ ఉంటాయి అనమాట. అందుకని గిన్నెలు కూడా పెట్టేశాను. మొత్తానికి సర్దేశాను అనమాట. ఇల్లు అయితే కట్టాలి, ఒక 2 సంవత్సరాల లోపే కట్టాలని అనుకుంటున్నాం అనమాట. ఇక ఇల్లు లోపల ఎక్కడ వర్షం పడదు, కానీ వంటగదిలో 1-2 చోట్లయితే కొంచెం పడుతూ ఉంది. అంత ఇబ్బంది అయితే లేదులే, బాగానే ఉంది. మొత్తానికైతే ఇలా సర్దేశాను అనమాట సామాను. ఇప్పుడైతే పని మొత్తం అయిపోయింది, కానీ అన్నం సిమ్లో పెట్టుంది. ఈ సామాను అన్నీ సర్దేశాను కదా. ఇక నా ఈ ట్రైలు అయితే ఈ బుట్టలు ఉన్నాయి కదా, అవి అయితే బయట అయితే పెట్టేశాను.
ఇక్కడైతే చూడండి హర్షి పాపకి ఫుల్ జ్వరము, అలాగే తలనొప్పి కూడా స్టార్ట్ అయింది. ఉదయం ఆ ఇంజక్షన్ అయితే చేశారు. 1 ఇయర్ లోపు పిల్లలకి చిన్న వయసులో ఇంజక్షన్లు చేస్తారు కదా తొడలకి, పోలియో ఇంజక్షన్లు. అలా 6వ సంవత్సరం వచ్చే లోపు ఈ ఇంజక్షన్ అయితే చేశారనమాట. ఇంతటితోటి హర్షి పాపకి ఇంజక్షన్లు అయితే అయిపోయినాయి.
ఇప్పుడు
టైం వచ్చేసి 8:30 అలా అయిందనమాట. వర్షం అయితే చూడండి, గాలి వాన అలాగే మెరుపులతోటి ఈ వర్షం అయితే ఇలా స్టార్ట్ అయింది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.